అర్థమైందా?
గంగమ్ము వెళ్ళేనా దేవుడు వెళ్ళేనా ఏడు కందు దగ్గర ఏడికి వస్తాడు వాడల మేడలు దాటే మూల మేడ దాటే మూల మేడ దాటే ముంగిళ్ళు దాటే వచ్చరమ్మ దేవుడు వారస మేడలకు. అలే దేవుడు చూడండి వచ్చరాముగా ఒక ఆ రాసవారి ముత్రాసి వారి మేడలకు వచ్చిండు. దూదొచ్చే మల్లె పరుపుల మీద ఒక పాపమ్మ వండుకుని ఉందట. మళ్ళీ ఏడు మేడల్లా పండుకునే వరకు లే పాపండ అంటే ఒక దిక్కులేసి అదురు కోరి వడవండి గుండె ఆగిపోయి సస్తులు కావచ్చు, వద్దు అని పలపల మంత్రించి ప్రార్థన చేసి వటముడు ఒక పాప మీద కొట్టి ఆ పాపాదేవి మీద కొట్టి నిదాస్తమైన దేవుడు వటముడి విధంగా ఉగలేని పాపకు ఉగలు పుట్టిస్తా, శమ లేని పాపకు శమలు పుట్టిస్తా, పుట్టించి పాప ఒక అటగుండి మనగా నోటితోటి ఒక నాలుగు చెట్టు పాట పాడింది అనుకో, అగో అల్ల గుసున పత్రాన్ని తింటాడు. బలగాని ఒక బలగాని కలిపి ఒక ఉపాయం చేయాలి అని బగ్గు బగ్గు దేవుడు బగ్గున పడమారి కళ్యాణ వీర సోమన్న దేవుడు ఏ పాప మీద ఒక నిగ్రమైన ఒక పురుగమయ్యుడు.
అది ఈ పక్క రాదు, అది ఈ పక్క రాదు, నిజాలు ఈ పక్క రాదు, ఆ పక్క ఆటాలి.
దైవమా అరే భూదేశ్వర అమ్మను అల్లదాని దేవారి అగ్ని దేవతలు కలిసి ఆత్మలో మొక్కి ఒక కొన్ని దేవతలు తప్పి ఒక ఇది కూరప్పను కలిసి దైవమా ఎప్పుడు ఒక కళ్యాణ భగవంతుడు వచ్చిన నిష్ఠారం ఒక పూర్ణం అయ్యిండు.
ఆడో రికార్డ్ అవుతుందా?
ఏది ఒక దూదొచ్చే మళ్ళీ పాన్పుల మీద వండుకున్నది. పచ్చపు తిరుకోళ్ళ పట్టె మంచం మీద వండుకున్నవా పాపమ్మ ఆ దిగ్గు దిగ్గున లేచి ఒక ఏమంటూ ఉన్నది.
లావా చెత్త లావా చెత్త
ఓ రాముడా రామన్న రామ పొద్దు పొద్దున్నే పొద్దు పొడిచే పోరని గుద్దల ఎద్దు పొడిచే.
ఎక్కడ ఎక్కడ లేదా అరా జాగా.
ఆ రోజు సింహ ఇక్కడ పడ్డది. ఎందుకు ఏడపడవాలో సౌట్ లేక పోయింది. పో బాబు గారు పోరని ముందు పొడిచింది. ఓ రాగా దేవరాజా రామ రామ ఆహా గొల్లవారి పాలగాల రామ రామ మా దిగ్గు దిగ్గున బాబమ్మ రామ రామ మా దిగ్గున లేచినాది రామ రామ అవ్వరావే మాయి అవ్వ రామ రామ ఓ నన్ను కన్నా తల్లి రావే రామ రామ అవ్వా పెందోడ ముద్దవ పెద్ద విరుగురవు అక్కో చెల్లెమను ఆది విరుగురు చిన్న వెళ్ళు పెద్ద వెళ్ళు చిన్న చెల్ల గౌరాయి ఉన్నారా వలారా మేడల్ల మీరు.
తీయండి డాడీ.
ఆ తల్లి చూడు పాపమ్మ దిగున లేచి ఒక ఏమి రాసరాసల వారి ముద్రాసి వారిని పేరు పెట్టి పాపమ్మ ప్రేమ తీర పిలిచను.
అయ్యయ్యో ఇదే పిలిచిన పిలుపుడు ఒక పెందోడ ముద్దమైనది. ఎన్న లేదు ఏ పొద్దు లేదు నా బిడ్డ ఒక పేరు పెట్టి ప్రేమతోడ పిలుతుందా అని. ఆ రామాను రామ అయోధ్య పతి రామ, ఆ రామాను రామ అయోధ్య పతి రామ, అమ్మ రావే రై బిడ్డ దేవగల్లా బిడ్డవమ్మ, తల్లి మరిగినాడు ముత్తల్లా గుణవమ్మ, తల్లివైనా నీవేనమ్మా తండ్రివైనా నీవేనమ్మా, ఏమి కష్టం వచ్చినది ఏల బాధలు వచ్చినాయి, వచ్చిన కష్టమమ్మా నాతో చెప్పాలా.
వచ్చినది ఎడబాదాలొచ్చినాయి అయ్యా తోని చెప్పాలేవా
ఓ బిడ్డ ఓ బిడ్డ ఎందుకు ఏ బాధపడుతుంది ఓమా?
అబ్బా బాబా నీ అబ్బబ్బా నీ అబ్బబ్బా నీ అవ్వ లంజపో
మా వాళ్ళ తనకి ఏం గడ చూసినవే?
బాబా
వీళ్ళ అనే ఊకుంది, కవిటాలు ముంగనే ఊకుంటుంది ఎప్పుడు చూసినా.
నువ్వు అనకనక కూర్చో మంచినాను.